నమస్తే, welcome to Sahaja Arogya Yoga. ఈరోజు మనము పిల్లల్లో Breathing ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఎలాంటి jogging చేయాలో చూపిస్తాను. మీరు చూడండి, మీరు చేయండి, మీ పిల్లలతో కూడా చేయించండి. చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు మీ పిల్లలకి ఏమిచ్చినా ఇవ్వకపోయినా మంచి ఆరోగ్యం ఇస్తే వాళ్ళకి అది ఎంతో ఉపయోగపడుతుంది. సో ఇది చేయడానికి ఫస్ట్ సింపుల్ jogging. Jogging అనేది ఒక రెండు నిమిషాలు, రోజు రెండు నిమిషాలు మార్నింగ్, రెండు నిమిషాలు ఈవినింగ్. రెండు నిమిషాలు అని చెప్తే మీ పిల్లలు ఖచ్చితంగా చేస్తారండి. సో అందుకనే రెండు నిమిషాలనే చెప్తున్నాను. సో స్టార్ట్ చేద్దామా మన jogging. సింపుల్ jogging. మీరు ఇది మీ ఇంట్లో అయినా చేయొచ్చు, మీ బాల్కనీలో అయినా చేయొచ్చు, ఎక్కడ కంఫర్టబుల్ అనిపిస్తే అక్కడ చేయండి. మార్నింగ్ అవర్స్లో చేయండి. ఇలా ఇలా ఆపకుండా వన్ మినిట్ ముక్కుతోని గాలి తీసుకోవడం వదలడం చేయాలి, మౌత్ ఓపెన్ చేయొద్దు. ఇలా ఈ విధంగా Breathing చేస్తూ కంప్లీట్గా Breathing మీద ఫోకస్ పెట్టి చేయాలి. వన్ మినిట్ ఆపకుండా చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత ఒక thirty seconds rest, thirty seconds rest టైంలో ఒక ఫోర్ స్టెప్స్ పై ముందుకి, ఫోర్ స్టెప్స్ వెనక్కి, కొంచెం సేపు అలా చేస్తూ మీ బ్రీత్ని రిలాక్స్ చేసుకోండి. ఈ విధంగా ఇలా రిలాక్స్ అయిన తర్వాత ఇంకా మీకు బ్రీత్ నార్మల్ అనిపించకపోతే ఒక్కసారి ఇక్కడ చేయి పెట్టుకొని ఇక్కడ చేయి పెట్టుకుంటే మీకు Breathing అనేది ఫ్రీ అయిపోతుంది. ఈ విధంగా చేయాలి. ఇలా చేస్తే మీ మజిల్స్ తొందరగా రిలాక్స్ అవుతాయి. ఇలా ఇలా రిలాక్స్ అయిన తర్వాత ఇంకొక నిమిషం సేమ్ ఇందాక చేశారు కదా అదే jogging ని కంటిన్యూ, బ్రీత్తో కలిపి మౌత్ క్లోజ్, బాగా గాలి తీసుకొని వదులుతూ చేయాలి. అది మాత్రం కంపల్సరీ. ఇలా మళ్ళీ కొంచెం సేపు four steps forward, four steps back, then కంప్లీట్గా రిలాక్స్. జ్ఞానముద్ర పెట్టి కొంచెం సేపు రిలాక్స్.
రిలాక్స్. చూసారు కదా, చాలా సింపుల్గా ఉంది కదా. మరి మీ పిల్లలతో ఇలా చేయించండి, వాళ్ళ Immunity లెవెల్స్ బాగా పెరుగుతాయి, వాళ్ళకి Breathing ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, త్వరగా జలుబు దగ్గు ఇలాంటి సమస్యలు వచ్చి చాలా రోజులు ఇబ్బంది పడకుండా ఉంటారు, లంగ్స్ బాగా ఫ్రీ అయిపోతుంటాయి, దాంతో మైండ్ కూడా చాలా చాలా ఫ్రెష్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching.